రాయపర్తి మండల కేంద్రంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పద్నాలుగు కోట్ల పదిహేడు లక్షల రూపాయలతో గోదాం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం రైతు వేదిక వద్ద జరిగిన సభలో మాట్లాడుతూ ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేపడుతోందని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లోనే ఇచ్చిన హామీలను నెరవేర్చిందని, గత ప్రభుత్వం చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పు వడ్డీ చెల్లిస్తూనే సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని మంత్రి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణాలు అందించిందని, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని పేర్కొన్నారు.
కలలు నెరవేర్చే దాంట్లో, ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో, పేదవాడి కన్న కలలు నెరవేర్చే దాంట్లో ఎన్ని అప్పులు ఉన్నా చిత్తశుద్ధితో ప్రతి మాటని నెరవేర్చడానికి తపన పడుతూ పేదవాడి కన్న కలలని ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం. ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడి ముఖంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చిరునవ్వు చూస్తుంది అన్నది నిజం.